Hi everyone, welcome to Nainika Hub. ఈరోజు మన వీడియోలో నా బ్లౌజుల కలెక్షన్ చూపించబోతున్నాను. Let's get into video. నా బ్లౌజులన్నీ ఇలా ఆర్గనైజర్లో స్టోర్ చేసుకుంటాను నేను. This is the first blouse. ఇది కలంకారీ ప్రింట్ వస్తుంది. దీని మీద ఎగ్జాక్ట్లీ వర్క్ కూడా ఇలాగ గొలుసు వర్క్లా ఉంటుంది. ఇలాగ నేను అంటే నేను చేసింది కాదు, చేయించుకున్నది కాదు. ఇలా మెటీరియల్ ఇలాగే ఫ్యాబ్రిక్ ఇలా తీసుకుని నేను స్టిచ్ చేయించుకున్నాను. ఇది నార్సింగ్లోనే తీసుకున్నాను. ఇది బ్యాక్ సైడ్ ఇలా హోల్లో పెట్టించుకుని బ్యాక్ ఓపెన్ పెట్టించుకున్నాను. మోస్ట్ ఆఫ్ the blouses నావి బ్యాక్ ఓపెనే ఉంటాయి. ఫ్రంట్ I neck వస్తుంది. This is the first blouse. Coming to next blouse. This is the next blouse, black color. ఇది ఇలానే వచ్చింది ప్రింట్ కూడా. వర్క్ దీనికి ఇలాగే వచ్చింది ఫ్యాబ్రిక్కి. ఇది నేను 350 అనుకుంటా, 350కి తీసుకున్న మీటర్. ఇది ఫ్యాన్సీ మెటీరియల్లా ఉంటుంది, కొంచెం నెట్టెడ్ మెటీరియల్లా వస్తుంది. మొత్తం చెమ్కీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ ఏమో ట్రాన్స్పరెంట్ పెట్టుకొని as usual back open and pot model పెట్టించుకున్నాను. ప్రిన్సెస్ కట్ వస్తుంది ఇది. ఇది నెంబర్ ఆఫ్ 2-3 sareesకి మ్యాచ్ అయిపోతుంది. ఆల్మోస్ట్ నా బ్లౌజెస్ అన్నీ దగ్గర దగ్గర 2-3 sarees పేర్ అయ్యేలాగే తీసుకుంటాను నేను. ఇది this is the next blouse. ఇది కలంకారీ ప్రింట్ వస్తుంది. హ్యాండ్స్కి ఎలా మోడల్. ఇవి చాలామంది sarees కూడా కింద డిజైన్ చేయించుకున్నారు. ఇది మీటర్ 350. ఇది కూడా నేను నార్సింగ్లో తీసుకున్నాను. ఇది కొంచెం డిఫరెంట్గా అంటే ప్యాడెడ్ పెట్టించుకుని కుట్టించుకున్నాను. ఇది హ్యాండ్స్కి ఏమో దాన్ని బార్డర్ వచ్చేలాగా ఇలా పెట్టించుకున్నాను. బ్యాక్ యాజ్ యూజువల్ ఓపెన్. ఇది కొంచెం డివియేట్ అయ్యేలాగా ఆ బార్డర్ ఇలా పెట్టించుకుని ఇలా పెట్టించుకున్నాను. ఇక్కడ కొంచెం ఆ వేరియేషన్ తెలియటానికి. Back open as usual. ఇది వెరీ బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ అన్నమాట, 350 మీటర్. ఇది ఆల్మోస్ట్ మనకి అంటే కొంచెం ఓపికగా వెతుక్కోవాలి కానీ ఆల్మోస్ట్ అన్ని ప్రైసెస్లోనే దొరుకుతాయి. ఇది కూడా నాకు ఆల్మోస్ట్ 2-3 sareesకి పేర్ చేసుకోవచ్చు నేను ఈ blouse. So cream colour shade వస్తుంది కాబట్టి అక్కడక్కడ చెమ్కి, చిన్న చిన్న చెమ్కి కూడా ఉంటుంది దీనికి. ఇది Next blouse, ఇది ఆల్రెడీ నేను ఒక నా saree collection video చేసినప్పుడు ఈ blouse చూపించాను నేను. ఇది కూడా ప్యాడెట్ వచ్చి కొంచెం డిజైనర్లా స్టిచ్ చేయించుకున్నాను. కాలర్ నెక్ వస్తుంది, బ్యాక్ జిప్ పెట్టించుకున్నాను. కొంచెం ఇది ఎల్బో హ్యాండ్స్, ఎల్బో కాదు 3/4 హ్యాండ్స్ వస్తాయి. చిన్న బుట్ట టైప్లో వస్తుంది కింద వచ్చేసరికి పైన. ఈ blouse డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఒకసారి వీడియో చేశాను అన్నాను కదా, అందులో డీటెయిల్స్ మొత్తం ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి ఆ వీడియో కూడా. This is the next blouse. ఇది కూడా ఒక సారీ మీద blouse. ఇది కూడా చూపించాను నేను ఆల్రెడీ, అందుకని పెద్దగా డీటెయిల్స్ ఏం చెప్పట్లేదు. ఇది నేను కొనలేదు ఈ blouse, నేను ఎక్కడ కొన్నది కాదు. నాకు మనకి జనరల్గా తాంబూలంలో ఇస్తారు కదా, నాకు ఒకసారి మీద కరెక్ట్గా పేరు అయింది ఇది, అందుకని స్టిచ్ చేయించుకున్నాను. క్లాత్ కూడా బాగుంది, పట్టు టైప్లో ఉంటుంది, ఆ పట్టు స్కాలప్లా పెట్టించుకున్నాను. దీని బ్యాక్ సైడు బ్యాక్ ఓపెన్ ఇలా ఉంటుంది. నా బ్లౌజెస్ అన్నీ బ్యాక్ ఓపెన్ అండ్ ప్రిన్సెస్ కట్టే ఉంటాయి, ఎందుకంటే ఫిట్టింగ్ చాలా బాగుంటుంది. ఇది కూడా నేను ఆల్రెడీ వీడియోలో చూపించాను ఈ blouse కూడా. ఇది వేసుకుని ఒక వీడియో చేశాను నేను, అదే sarees కలెక్షన్ది. ఇది కూడా నేను నార్సింగ్లో తీసుకున్నాను. ఇది 350 ప్రైస్. మెటీరియల్ ఏంటనేది కొన్ని కొన్ని నేను ఎగ్జాక్ట్లీ చెప్పలేను, కొంత ఐడియా లేదు నాకు అంతనే. ఇలా బార్డర్ వచ్చేవి నాకు చాలా బాగా నచ్చుతాయి జనరల్గా, ఎందుకంటే ఈ బాడీ పార్ట్ని హ్యాండ్స్ని వేర్ చేస్తుంది కాబట్టి లుక్ చాలా బాగుంటుందని నా ఫీలు. ఇది పింక్ షేడ్ కాదు, మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు, చంద్రగంట రంగు అంటాం కదా ఆ కలర్ అన్నమాట ఇది. అక్కడక్కడ మొత్తం blouse అంతా బుట్టీస్ వస్తాయి. మనం డబ్బులు ఎక్కువ పెట్టేసి వర్కులు చేయించుకునే బదులు నాకు కొంచెం ఇలా డిజైన్ వాటిలో తీసుకుంటే లుక్ బాగుంటుందని నా ఫీల్. అంటే మేబీ ఎవరికైనా యూజ్ అవుతుందని టిప్ చెప్తున్నాను నేను. అన్నిటికీ వర్కులు కూడా బాగుండవు కదా అది. ఇది ఎప్పుడో చాలా లాంగ్ బ్యాక్ తీసుకున్నది, చాలా చాలా బాగుంటుంది. ఇది డిజైనర్ blouse. ఇది బ్యాక్ ఓపెన్, ఫ్రంట్ ఇలా ఉంటుంది. హ్యాండ్స్ వచ్చేసరికి ట్రాన్స్పరెంట్. అప్పుడు మోడల్ ఇది ఆఫ్ హ్యాండ్స్ కాబట్టి అలానే స్టిచ్ చేయించుకున్నాను. ప్యాడెడ్ వస్తుంది.
కొన్ని కొన్ని వాటికి ప్యాడెడ్ పెట్టించుకుంటే కంఫర్ట్ చాలా బాగుంటుంది. అంటే సింగిల్ ప్లేయర్ వేసుకున్నా కూడా చాలా లుక్ బాగుంటుంది. This is the next one. ఇదొక blouse. ఇవన్నీ నేను ఫ్యాబ్రిక్ తీసుకుని, వేరే ఫ్యాబ్రిక్ తీసుకుని నేను డిజైన్ చేయించుకున్నదే. ఇది ఈ blouse అయితే చాలా sarees కి మ్యాచ్ అయిపోద్ది. ఇప్పుడు మనకి ఈ బ్లౌజ్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ sarees మీదకి దీన్ని పేర్ చేసుకోవచ్చు. ఇది ఫ్రంట్ ఓపెన్ వస్తుంది, ప్రిన్సెస్ కట్, హాఫ్ హ్యాండ్స్. కొంచెం లాంగ్ బ్యాక్ తీసుకున్నావు కాబట్టి most of the long short hands ఉంటాయి. యా, ఇది వెల్వెట్. అప్పుడు బాగా వెల్వెట్ చాలా ట్రెండింగ్లో ఉండేది కదా అప్పుడు మోడల్ ఇది. చాలా ఇది కూడా ఇప్పటికీ చాలా బాగుంటుంది వేసుకుంటే. ఇది హాఫ్ హ్యాండ్స్ వస్తుంది. ఇది ఫ్రంట్ బ్యాక్ కూడా ఓపెన్, అంటే మనం ఇలా బ్యాక్ నుంచి కూడా వేసుకోవచ్చు మన కంఫర్ట్ లేనప్పుడు. మొత్తం 2 పార్ట్స్ కింద డివైడ్ అయిపోద్ది blouse అంతా. ఇలా మీకు క్లియర్గా వీడియోలో తెలుస్తుందో లేదో తెలియదు కానీ ఇది ఫ్రంట్ ఓపెన్ కావాలంటే ఫ్రంట్ పెట్టుకోవచ్చు. బట్ లుక్ మనకి వేసుకున్న తర్వాత చూసుకుంటే బ్యాక్ ఓపెన్లా ఉంటుంది అన్నమాట. ఇది ప్యాడెడ్ వస్తుంది. నెక్స్ట్ blouse, ఇది నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అన్నమాట. మొత్తం ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది వర్క్ అంతానే, చాలా బాగుంటుంది. ఈ వర్క్ మీద కూడా అక్కడక్కడ మనకి స్టోన్ వర్క్లా స్టిచ్ చేసి ఉంటుంది. ఇది డబల్ లైనింగ్ వేయించుకున్నాను. ముందు ఒక సాటిన్ వేసి లోపల కాటన్ లైనింగ్ ఇలా వస్తుంది. ఇది blouse back open princess cut వస్తుంది. ఈ ఫ్యాబ్రిక్ కూడా నేను ఇది కొంచెం పార్టీ వేర్ లుక్ వస్తుంది blouse. ఇది ఆల్మోస్ట్ నాకు 4 sarees అలా పేర్ చేస్తాను. ఎందుకంటే మనకి చిన్న చిన్న ఏమంటారు సిల్వర్ బార్డర్ ఉన్న బ్లౌజెస్ sarees అన్నిటికీ పేర్ చేసుకోవచ్చు. I mean silk kind of material అయితే. సో నాకు ఒక 2-3 sarees పేర్ చేస్తాను నేను ఇది blouse. ఇది చాలా లాంగ్ బ్యాక్ తీసుకున్న blouse అన్నమాట అప్పుడు కాబట్టి షార్ట్ హ్యాండ్స్ పెట్టించుకున్నాను. ఇలా థ్రెడ్ పెట్టించుకొని హ్యాంగింగ్స్ నేనే స్టిచ్ చేసుకున్నాను. తర్వాత ఇలా వీనెక్లా వస్తుంది బ్యాక్ సైడ్. ఇది ఫ్రంట్ ఓపెన్ ప్యాడెడ్. కొంచెం డిజైనరు అలా ఉండి కొంచెం ఒక 2-3 sarees కి పేర్ చేయాలి, సిల్క్ ఫ్యాబ్రిక్ sarees కి యూజ్ చేస్తాం అనుకున్నప్పుడు ప్యాడెడ్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది, కంఫర్ట్ చాలా బాగుంటుంది. ఇది నెక్స్ట్ blouse. సో సేమ్ అదే ప్యాటర్న్లో ఇంకో blouse ఇది.
ఇది నేను చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అని చెప్పచ్చు. చాలా తక్కువ ప్రైస్కి తీసుకున్నాను. నేను ఇదే మెటీరియల్ నేను ఒక ఫ్రాక్ కూడా, సారీ టాప్ కూడా డిజైన్ చేయించుకున్నాను ఇదే మెటీరియల్తో. ఇది మీటర్ 80 రూపీస్ నేను అప్పుడు తీసుకున్నప్పుడు. చాలా బాగుంటుంది లుక్ కూడా. బోట్ నెక్ వస్తుంది, ట్రాన్స్పరెంట్ వచ్చి హ్యాండ్స్ కూడా ట్రాన్స్పరెంట్ వస్తుంది. బ్యాక్ హోల్ క్యాండిల్ హోల్లా వస్తుంది. Front open. Simple శారీస్కి, నైట్ టైం పార్టీస్కి చాలా బాగా, నైట్ టైం అని కాదు మామూలుగా చాలా చిన్న సింపుల్ లుక్ క్రియేట్ చేయడానికి చాలా బాగుంటాయి ఇవి. ప్యాడెడ్ వస్తుంది. This is the black blouse. Next one ఇది చాలా వెయిట్ ఉంటుంది blouse, కొంచెం పట్టు టైప్లో ఆ లుక్ వస్తుంది ఇది. ఇది మీటర్ కూడా 800 అలా ప్రైస్. ఇది సింపుల్ ఓన్లీ రౌండ్ పెట్టించుకున్నాను. నాకు జనరల్గా రౌండ్ నెక్స్ అస్సలు నచ్చవు. ఎప్పుడో అప్పుడప్పుడు ఒక్కొక్కటి పెట్టిస్తాను అంతే, అస్సలు నచ్చదు నాకు round neck. Front V neck వస్తుంది, ఫ్రంట్ ఓపెన్ వస్తుంది. ఇది కూడా ప్యాడెడ్ blouse. షార్ట్ హ్యాండ్స్. ఇవి షార్ట్ హ్యాండ్స్ అయినా ఇప్పుడు కూడా బాగుంటాయి ట్రెండీగా వేసుకోవడానికి, ఎందుకంటే ఇవి designer blouses కదా, నార్మల్ శారీలో బ్లౌజులు అయితే వేసుకోలేము మనం. సో ఇప్పటి వరకు మీరు చూసిన కలెక్షన్ అంతా పార్ట్ 1లో చూపిస్తున్నాను. నెక్స్ట్ అంటే పార్ట్ 2 కూడా చేస్తాను, ఎందుకంటే వీడియో అనేది చాలా లెందీ అయిపోతుంది. సో నెక్స్ట్ వీడియోలో ఆ పార్ట్ 2 చూద్దాం మనం.